మనసుకి ప్రతీక ఈ హనుమత్తత్వం. పరమార్థ సాధనకు, శ్రీరామచరణ కమల ప్రాప్తికి వానరం వంటి మనస్సు కూడా ప్రయత్నం చేయొచ్చు అనే సందేశాన్ని మారుతి మనకు అందిస్తాడు. అలాంటి మహత్తరంగా కొలువు తీరిన అతి ఎత్తైన భారీ భక్తాంజనేయ స్వామి దివ్యాలయమిది. గర్భాలయంలో స్వామి మహా తేజోమూర్తిగా ఆకర్షిస్తాడు, భక్తులను అనుగ్రహిస్తాడు.
గర్భాలయంలో భక్తాంజనేయ స్వామి నిలువెత్తు భారీ ఏకశిలా విగ్రహంగా మహాతేజో విరాజితంగా అలరారుతుంటాడు. స్పష్టమైన ఆకృతులతో, ముఖ కవళికలతో భక్తజన హృదయాహ్లాదభరితంగా స్వామి నీరాజనాలందుకుంటున్నాడు. దివ్యకాంతుల్ని దేదీప్యమానంగా వెదజల్లుతుంటాడు.
నీ సాటెవరయ్యా హనుమా, నీ సాటెవరయ్యా హనుమా శరణాగతి.
స్వామిని అలంకరించిన భక్తులు ప్రగాఢ ఆనందానుభూతికి లోనవుతారు. ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం కన్నుల పండుగగా అభిషేక వేడుక కొనసాగుతుంది. పలు సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు, నారికేళోదకాలు, పవిత్ర జలాలతో పవనసుతునికి అభిషేక వేడుక కడు రమణీయంగా కొనసాగుతుంది. అభిషేక వేడుక అనంతరం స్వామిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. శ్రీరామకార్య సేవా దురంధరుడు ఇక్కడ భక్తాంజనేయమూర్తిగా కొలువుదీరి ఉన్నాడు.
అనిలాంజని ప్రియ సుకుమారా, అభవుని శోభకరా అవతారా.
ప్రతి మంగళవారం, శనివారాలలో భక్తులు విశేష సంఖ్యలో ఈ ఆలయానికి విచ్చేస్తారు.
అనిలాంజని ప్రియ సుకుమారా, అభవుని శోభకరా అవతారా. అపరాజిత అసుర భీకరా, అపరాజిత అసుర భీకరా, ఆశ్రిత వరద మహావీరా, ఆశ్రిత వరద మహావీరా.
జయ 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 శ్రీ ఆంజనేయ, జయ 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 శ్రీ వానర దూత, జయ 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 శ్రీ ఆంజనేయ, ఆంజనేయ ఆంజనేయ.
నీ సాటే
సాక్షాత్తు హనుమంతుడు మధుసూదనరావు గారి కలలో కనిపించి తనకు ఒక ఆలయ నిర్మాణం కావించమని ఆదేశించడం వల్ల తన స్వగ్రామంలో ఇరవై ఒక్క అడుగుల భారీ ఏకశిలా విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేసి తన జన్మను సార్థకత చేసుకున్నారు మధుసూదనరావు.
ప్రసన్నాంగరాగం ప్రభా
మహాబలిపురం నుండి ఈ విగ్రహాన్ని తెప్పించి ఖరనామ సంవత్సరం రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ కార్తీక బహుళ ఏకాదశి సోమవారం రోజున శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి కరకమలాలతో పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమోక్తంగా ప్రతిష్ఠా కార్యక్రమాలు జరిపించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ వెలుగొందుతోంది.
భజే పావనం భావనానిత్యవాసం భజే బాలభాను ప్రభాచారుభాసం భజే చంద్రికాకుందమందారహాసం భజే సంతతం రామభూపాలదాసం.
భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం భజే వాయుపుత్రం.
వైశాఖ బహుళ దశమి శనివారం పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామి ఆవిర్భవించినట్లుగా సంహిత గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఈ సన్నిధానంలో హనుమజ్జయంతి వేడుకల్ని మహావైభవంగా నిర్వహిస్తారు.
భజే ఘోర సంగ్రామ సీమాహతాక్షం భజే.
జయ.